అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు నేను coffee లవర్స్ కోసం అద్భుతమైన ఒక క్రీమీ కాఫీ పుడ్డింగ్ చేయబోతున్నాను. సో ఇంకెందుకండి ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లోకి టీ బిస్కెట్స్ తీసుకుని మెత్తటి పౌడర్లా మిక్సీలో పట్టుకోవాలి. నేను ఇక్కడ 6 డైజెస్టివ్ బిస్కెట్స్ని తీసుకుంటున్నాను. బిస్కెట్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని 2 టీ స్పూన్ల నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. నెయ్యి బిస్కెట్ మిశ్రమాన్ని పొడిలా కాకుండా కాస్త గట్టిగా ఉండటానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు pudding మిశ్రమం చేసుకోవడానికి ఒక పెద్ద వెడల్పాంటి కడాయిలోకి 1/2 లీటర్ పచ్చి పాలు తీసుకోవాలి. పాలు వేడైన తర్వాత 2.5 టేబుల్ స్పూన్ల ఏదైనా ఒక మంచి క్వాలిటీ coffee పొడిని వేసుకుని విస్క్తో coffee పొడి కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్, అర టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 3/4 కప్పు పంచదార వేసి కరిగేంత వరకు కలుపుకోవాలి. ఈ పాయింట్లో విస్క్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే మనకి కావాల్సిన బేసిక్ pudding మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కార్న్ఫ్లవర్ మిశ్రమం తయారు చేసుకోబోతున్నాము. దీనికోసం ఒక బౌల్లో 2.5 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్, పావు కప్పు పాలు వేసి కార్న్ఫ్లవర్ కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని coffee మిశ్రమంలోకి వేసి విస్క్తో మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే 3 నిమిషాల తర్వాత మిశ్రమం అంతా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు pudding చేసుకోవడానికి ఒక గ్లాస్లోకి ముందుగా చేసి పెట్టుకున్న బిస్కెట్ పౌడర్ని కొన్ని స్పూన్లు యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత pudding మిశ్రమాన్ని యాడ్ చేసుకుని చల్లారనివ్వాలి. మిశ్రమం చల్లారిన తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత చూస్తే pudding ఎంత నీట్గా సెట్ అయిందో చూడండి. ఇప్పుడు నేను గార్నిష్ కింద తురుముకున్న చాక్లెట్ వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. coffee ని ఇట్లా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయాలి అనుకున్న వారు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మరియు pudding recipes links నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.